18 విషయాలు చెప్పిన ఎవరిది వాళ్ళకు గుర్తుండొచ్చు, కానీ అన్నీ గుర్తున్నాయా? లేవు. ఎందుకు ఇవన్నీ నేను రాపిచ్చి చెప్పించిన అంటే ఒక్కొక్క అధ్యాయంలో ఒక్కొక్క దాని గురించి ఉందండి. నేనేం చెప్పిన గుర్తుందా? నేనేం చెప్పిన వీడియోలో అంటే పరమాత్మ కోసం పరిగెత్తుతున్నావా? పరమాత్మ కోసం పరిగెత్తాల్సిన అవసరం లేదు. భగవద్గీత చదివితే నువ్వే పరమాత్మ, దేవుడు నువ్వు వేరు కాదు అన్న విషయం భగవద్గీత చెప్తుంది అని చెప్పి ఈ పరమాత్మ కోసం పరిగెత్తుతున్నావా భగవద్గీత చదువు అని చెప్తుంది. అంటే ఒకటవ అధ్యాయం ఏంటిదంటే, ఏం పేరు ఉందండి ఒకటవ అధ్యాయం భగవద్గీతలో? అందరి దగ్గర భగవద్గీతలు ఉంటాయి, కానీ అధ్యాయాల పేర్లు చెప్తే మనకి రావట్లేదు. అంటే మనం ఎలా జీవిస్తున్నామో మీరే ఆలోచించుకోండి, అవునా కదా? భగవద్గీత ఎవరిదండి? మానవుంది, మానవుని కోసం వచ్చింది. భగవంతుడు పని లేక ఇచ్చిండా అండి? ఒకసారి ఆలోచించండి. భగవంతుడు మనిషికి దుఃఖం ఎక్కువ ఎప్పుడు ఉంటుందంటే కలియుగంలో, అంటే ఈ యుగంలో. వేరే వేరే అన్ని యుగాలలో పరమాత్మనే భూమి మీదకి వచ్చాడు కాబట్టి, పరమాత్మ మనతో ఉన్నాడు కాబట్టి దుఃఖము, కష్టాలు, బాధలు, కన్నీళ్ళు తక్కువ. ఎప్పుడు త్రేతాయుగంలో కానీ ద్వాపర యుగంలో కానీ ఉన్నారా లేదా దేవుళ్ళు? కానీ ఇక్కడ ఎవరు ఉన్నారంటే రాక్షసుడు ఉన్నాడు. కాబట్టి ప్రతి మనిషికి దుఃఖం ఉంటుంది. రాక్షసుని గుణాలే మనకు వస్తాయి కాబట్టి ఎవరు పరిపాలిస్తే వాళ్ళకు వస్తాయి. అందుకనే భూమి మీదకి ప్రత్యేకంగా మనిషి జీవితం దుఃఖంతో ఉండకూడదు, మోక్షం వైపు రావాలి అంటే మనిషికి జ్ఞానం కావాలి అని చెప్పి భూమి మీదకి మనకి భగవద్గీతని పంపించడం జరిగింది. మరి అలాంటి భగవద్గీతలో ఒక్కొక్క అధ్యాయంలో ఒక్కొక్క పరమార్థం ఉందండి. ఇప్పుడు 18 నేను వివరిస్తాను, ఒకసారి చూడండి తొందరగానే. మరి ఫస్ట్ అధ్యాయం ఏంటంటే అర్జున విషాద యోగం.
అర్జున విషాద యోగం.
Very good. ఏంటిది?
అర్జున విషాద యోగం.
అర్జున విషాద యోగం అంటే అర్జునుడు ఏడుస్తున్నాడు. విషాదం అంటే ఏంటిది? దుఃఖం.
దుఃఖం.
మనందరికీ ఉంది అదే కదండి, దుఃఖం లేని లోలు లేదు, ఎక్కువను తక్కువను. అర్జున విషాద యోగం. అర్జునుడు దేంతో యోగంలో ఉన్నాడంటే ఏడుపుతో యోగంలో ఉన్నాడు, ఏడుపుతో కలిసిపోయింది.
దుఃఖంతో.
అందుకనే పరమాత్మ కోసం పరిగెత్తుతున్నావా భగవద్గీత చదివితే ఫస్ట్ అధ్యాయం చదివినామనుకో పరమాత్మ ఎవరు అన్నది అందులో సాక్షాత్తు భగవంతుడే నరునికి చెప్పిండు. అంటే నారాయణుడు ఫస్ట్ అధ్యాయంలో నరునికి ఏం చెప్పిండు? నువ్వు నేను వేరు కాదని చెప్పినప్పుడు మనం విన్నామా లేదా? విన్నామా? నువ్వు నేను వేరు కాదు అర్జున అని చెప్పిండు. మహాభారతం చూస్తే అర్థమవుతుంది, చదివితే అర్థమవుతుంది. అంటే ఏం చెప్పిండు భగవంతుడు? ఏం చెప్తుండు నరునితో అంటే మనిషితో ఏం చెప్తుండు? నువ్వు నేను వేరు కాదు అని ఎక్కడ చెప్పిండు? ఒకటవ అధ్యాయంలో చెప్పిండు. అందుకే పరమాత్మ కోసం పరిగెత్తుతున్నావా, ఎక్కడికి పరిగెత్తకు, భగవద్గీత లోపలికి వెళ్ళు.
చదువు, అప్పుడు తెలుస్తుంది భగవంతుడు ఎక్కడున్నాడు, అసలు ఎవరు అన్న సత్యం తెలుస్తుంది అని చెప్పి మనకి ఈ వార్డు నేను పెట్టడం జరిగింది. అర్థమైంది కదా? రెండవది జీవిత పరమార్థం. ఈ జీవితం జీవిస్తున్నాం కానీ దీనికి అర్థం లేదు, పరమార్థం లేదు. ఈ జీవిత పరమార్థం తెలియలేదా? అప్పుడు రెండవ అధ్యాయం పేరింది సాంఖ్యయోగం.
సాంఖ్యయోగం.
అంటే అందులో ఏముంటుందంటే జ్ఞానం ఉంటుంది. ఒకటో అధ్యాయంలో దేవుడు ఎవరో తెలుస్తుంది, ఎక్కడున్నాడో తెలుస్తుంది. రెండవ అధ్యాయంలో నీ జీవితం ఇక్కడికి ఎందుకు వచ్చినావు భూమి మీదకి, అది అర్థమైందో తెలుస్తుంది. అర్థమైంది పరమార్థమైంది, ఎందుకు వచ్చినావు, అది రెండవ అధ్యాయం చదివితే తెలుస్తుంది అని ఇంత చక్కగా చెప్పడం జరిగింది. అది మీకు వచ్చిందండి. అంటే మీరు ఏం చేయాలి ఇప్పుడు? మీ జీవిత పరమార్థం కోసం మీరు ఏం చేయాలా? భగవద్గీత చదవాలి.
చదవాలి.
చదివితే అప్పుడు నీ జీవితంలో ఈ రోగం ఎందుకుంది, ఈ బాధ ఎందుకుంది, ఈ దుఃఖం ఎందుకుంది, నేను ఈ అత్తగారింటికి ఎందుకు పడ్డా, నాకే ఈ మొగడు ఎందుకు అయింది, ఇవన్నీ అందులో తెలుస్తాయి. అంటే మన యొక్క జీవిత పరమార్థం అంతా రెండో అధ్యాయంలో ఉంటుంది. మూడవది, నీవు ఎదగాలనుకుంటున్నావా? ఎదగడం అంటే శరీరపరంగా ఎత్తు కావడం కాదు, లేకపోతే డబ్బును సంపాదించడమో ఏసీ రూములు పెట్టుకొని కార్లలో తిరగడము ఎదగడం కాదండి. ఎదగడము అంటే నువ్వెవరు అసలు? శరీరం కాదు, నువ్వెవరు? ఆత్మ. ఆత్మగా ఎదగడం అంటే, ఆత్మగా ఎదగడం అంటే ఈ శరీరం నేను కాదు, నేను ఆత్మే పరమాత్మ అన్న సత్యం తెలుసుకొని ఆత్మ జ్ఞానాన్ని ఎవరైతే, ఆత్మజ్ఞానం ఎక్కడుందండి అంటే భగవద్గీత. అంతకు మించి వేరేది ఏమీ లేదండి. అన్నింటికంటే గొప్ప గ్రంథం భగవద్గీత. వేదాలు అర్థం కావని, ఉపనిషత్తులు అర్థం కాదని వేదాలని ఉపనిషత్తులుగా మార్చారండి. ఉపనిషత్తుల్ని భగవద్గీతగా మార్చింది. అంటే వేదాలే భగవద్గీత, ఉపనిషత్తులే భగవద్గీత. అంతకు మించిన గీత వేరేది ఏది లేదండి. ఉన్నా అందరూ మనుషులు ఇచ్చిండ్లు, ఋషులు ఇచ్చిండ్లు, కానీ భగవంతుడు ఇచ్చిన గీత ఒకటే భగవద్గీత. కాబట్టి నువ్వు ఎదగాలనుకుంటున్నావా ఆత్మపరంగా గీతం చదువు. ఎదిగిన కొద్దీ ఎలా ఉండాలి? ఎలా? చెట్టులాగా. మనం ఎలా ఉండాలో మనకు తెలియదండి. మనకు కొంచెం నాలుగు మాటలు చెప్పడం రాగానే ఏమైపోతుంది? ఖచ్చితంగా వస్తుందండి. మనల్ని మనం చెక్ చేసుకోవాలి. ప్రతి ఒక్కరికి వస్తుంది. నాలుగు విషయాలు తెలిసినా లేకపోతే, కాకపోతే చెక్ చేసుకోమని చెప్తారు గురువులు. మన గురువులు మనకేం చెప్తారంటే ప్రతి క్షణం నిన్ను నువ్వు చెక్ చేసుకో. మనం ఎక్కడికైనా వెళ్ళినా అందరికంటే ఎక్కువ చేసినాం అనుకోండి, మనకు అహం వస్తుంది ఏ దాంట్లోనన్నా. అప్పుడే మనం ఎలా ఉండాలంటే ఒదిగి ఉండాలి. అంటే నాకేం తెలియదు, తెలుసుకున్నా కూడా నాకేం తెలియదు. అందుకే న్యూటన్ సార్ క్లాస్ వినమని 10 రోజులు ఉన్నదండి న్యూటన్ సార్ క్లాస్. అందరికీ గ్రూప్లో పెట్టిన, ఎవ్వరు కూడా జాయిన్ కాలే. ఎందుకంటే ఆయన క్లాస్ దొరకడం అదృష్టం, అందరికీ దొరకది. పులాజీ బాబా గ్రూప్లో పెట్టిన, తిరుపతి గ్రూప్లో పెట్టిన, కానీ ఎవరు జాయిన్ కాలే. ఈరోజు ఎంత అద్భుతమైన క్లాసు.
నాది ఆనే అత్తలేదా?
ఎదిగిన కొద్దీ ఒదగాలి అన్న ఆన్సర్ ఈరోజు దొరికింది. తర్వాత భవిష్యత్తు గురించి, సారీ, గతాన్ని తలుచుకొని మనం ఏం చేస్తామండి?
ఈ క్షణంలో ఉన్నాం ఇప్పుడు అందరం ఇక్కడ. ఇది ఎంత ఆనందాన్ని ఇస్తుందో తెలుసా అండి. ఈ క్షణంలో ఇప్పుడు ఇల్లు మర్చిపోయినాం, పిల్లల్ని మర్చిపోయినాం, అన్నీ మర్చిపోయినాం. ఈ క్షణంలో ఉంటే ఎంత ఆనందం, ఎంత ఆరోగ్యమో మనకు తెలుస్తలేదండి, అదంతా ఉండట్లేదు. తర్వాత నెక్స్ట్ భవిష్యత్తు గురించి ఆలోచిస్తున్నాం. దానికంటే డేంజర్ ఏంటిది? గతం. అంటే గతాన్ని తలుచుకొని దుఃఖిస్తున్నావా? అంటే గతాన్ని తలుచుకోవడం వల్ల మనకు లాభమా నష్టమా అంటే అంతా నష్టమే, కానీ దాన్ని మాత్రం వదలరు. ఇది ఎన్నో అధ్యాయం చెప్తుంది? కర్మ సన్యాస యోగంలో. కర్మ సన్యాస యోగం చదివితే గతం తలుచుకుంటే దుఃఖిస్తున్నావు, అది వద్దు, భగవద్గీత చదువు. తర్వాత ఆరోది, భవిష్యత్తు గురించి బాధపడుతున్నావు. భవిష్యత్తు అనేది నువ్వు వర్తమానంలో ఎలా జీవిస్తావో భవిష్యత్తు నీ చేతిలోకి వస్తుందని భగవద్గీత చెప్తుందండి. ఈ విషయం మీ అందరికీ తెలియదు కాబట్టి నేను చదువుతున్నాను కాబట్టి చెప్తున్నా. ఏముంది వర్తమానంలో? ఇప్పుడు మనం ఇప్పుడు ఇక్కడ ఈ క్షణంలో మనం ఎలా బతుకుతామో నెక్స్ట్ భవిష్యత్తు అది డిజైన్ చేయబడి ఉంటుంది. దాని గురించి ఆలోచించాల్సిన అవసరం లేదు. అంటే ఈ క్షణంలో మనం ఎలా బతకాలో ఒకటి తెలుసుకుంటే చాలు. అందుకే భగవద్గీత చదువు. మరి వర్తమానంలో నిలవలేకపోతున్నావా? కరెక్టే కదా. ఎవరన్నా ఈ క్షణంలో ఉంటున్నామా అండి? ఇప్పుడు ఇంతమంది ఇక్కడ ఉన్నారు, ఈ మన శరీరాలే ఉన్నాయి, కానీ మీ మనసు ఇక్కడ ఉందా? కొందరిది ఉంది, కొందరిది ఉందో లేదో తెలియదండి. అంటే వర్తమానంలో నిలవలేకపోతున్నావా? భగవద్గీత చదువు. చూడండి ఒక్కొక్క అధ్యాయంలో ఎంత అద్భుతం ఉందో. నేను ఎందుకు వివరిస్తున్నాను? ఇది నా ధర్మం, నాకు తెలిసిన దాన్ని నలుగురికి పంచడం నా గురువు ఇచ్చిన ఆజ్ఞ మేరకి నేను చేస్తున్నాను. మరి ఈ వీడియో కోసం నేను ఎన్నో రోజులు పరితపిస్తున్నాను, ఈరోజు సక్సెస్ అయింది. ఎనిమిదవది, నాకేమి తక్కువని విర్రవీగుతున్నావు. అన్నీ తక్కువ కావు ఎక్కువ అని అనుకుంటున్నాం, కానీ నీ దగ్గర ఉంటాయా? నీతో వస్తాయా? మనతోనైతే రావు. చనిపోయిన తర్వాత నాకేమని విర్రవీగుతున్నావా? ఎంత విర్రవీగినా అవి నీతో నచ్చేటివి కావు అని మనం తెలుసుకోవాల్సింది భగవద్గీతలో ఉంది. అంటే అన్నీ ఉంటాయండి, కానీ ఏది మనతో రాదు. అందుకే నుదుటి మీద ఏం పెడతారండి చచ్చిపోయిన రోజు? రూపాయి ఎందుకు పెడతారు?
అది కూడా రాదు. అది
అది నీతో కూడా రాదు. అంటే ఎన్నన్నా సంపాదించు, కనీసం ఒక్క రూపాయి కూడా నీతో రాదు అని తెలుసుకోవడం కోసం. మళ్ళీ ఎక్కడెక్కడ ఇక్కడనే ఎందుకు పెట్టారండి? ఇది ఆజ్ఞా చక్రం అండి.
ఉప్మా.
అంటే ఒరిజినల్ నీ ఆత్మ చక్రం, నీ ఆత్మ యొక్క కేంద్ర బిందువు అండి. చూడండి, నీకు ఏది రాదు అని చెప్పడానికి నీ ఆత్మ కేంద్ర బిందువు ఇక్కడ ఉంది కాబట్టి ఇక్కడనే రూపాయి పెడతారు. మీరు ఎందుకు పెట్టి ఇన్ని రోజులు ఎందుకు అనుకున్నారో నాకైతే తెలియదు, కానీ ఒక్క రూపాయి కూడా మనతో రాదు. ఎంత డబ్బున్నా గర్వంతో ఉండకూడదు అని చెప్తున్నారు ఇక్కడ. అందుకే భగవద్గీత చదువు. మరి నాకు ఎవరు లేరని, అంటే చుట్టాలు, బంధువులు, అన్నలు, తమ్ముళ్ళు, అక్కలు ఇవన్నీ లేవని బాధపడాల్సిన అవసరం లేదు. ఎంత ఎవరు లేకుంటే అంత పరమాత్మకి దగ్గర అవుతాం. అంటే బంధంలో ఇరకకుండా బంధరాహిత్యంలో ఉంటాం. బంధరాహిత్యమే భగవంతుడు. బంధంలో ఇరికామనుకోండి, అయ్యో అన్న, అయ్యో అక్క, అయ్యో చెల్లె ఉండాలి, కానీ అందులో ఎక్కువ మమకారంతో ఇరికిపోవద్దు. ఉండాలి, వాళ్ళతో ఉండాలి, కానీ ఆ బంధాన్ని కొంచెం వాళ్ళకేమన్నా అయినా, వాళ్ళు లేకపోయినా, వాళ్ళు చనిపోయినా తట్టుకోలేని పరిస్థితిలో నువ్వు ఉన్నావు అంటే నువ్వు డేంజర్లో ఉన్నట్టు, అవునా కాదా? బంధంలో ఉండాలి కానీ ఇరకద్దు అందులో. అర్థమైందా? తర్వాత సంపాదన అర్జించడంలో, అంటే సంపాదన దానికి ఎంతన్నా సంపాదిస్తున్నావు అయినా నీకు ఇంకా కావాలి, ఇంకా కావాలి, ఇంకా కావాలి, తృప్తి లేదు. ఎందుకంటే అది నీతో రాదని తెలిసి కూడా, అందుకే నీతో రాదని తెలుసుకొని సత్యం కోసం భగవద్గీత చదువు. ఇది ఎన్నోదండి? 10వ అధ్యాయం. తర్వాత 11వది, సారం లేని చదువులు చదువుతున్నావా? మనం అందరం స్కూల్కి వెళ్ళినామండి, చదువుకున్నాం, 10వ తరగతో 5వ తరగతో ఏవో చదివినాం. కానీ ఇప్పుడైతే ఇంకా ఇంకా డేంజర్స్ క్లాసెస్ ఉన్నాయి, ఇంకా డేంజర్ ఉన్నాయి, చదువులు ఏం బాగాలేవండి. అందుకనే వాటికి సారం లేదు, అంటే అర్థం లేదు. అర్థం ఉన్న చదువే ఆత్మ చదువు. ఆత్మ చదువుకి నాశనం లేదు. ఇప్పుడు అప్పటి నుంచి నేను కొన్ని విషయాలు చెప్తున్నా. ఇదంతా ఆత్మ చదువు. ఆత్మ అంటే పరమాత్మ చదువు. మరి పరమాత్మ చదువు ఎంతైతే మనం నేర్చుకుంటామో దానికి సారం ఉంది. ఎందుకంటే నువ్వు ఆత్మ వెళ్ళిపోయేటప్పుడు ఆ ఆత్మని అంటుకొని వస్తుంది నీతో. నువ్వు చదువుకున్న ఆత్మ చదువు ఏమైతుందంటే, స్కూల్లో చదువుకున్న చదువు ఏమవుతుంది, ఇక్కడే ఉంటుంది. కానీ పరమాత్మ గురించి, ఆత్మ గురించి, భగవద్గీత గురించి ఎప్పుడైతే మనం తెలుసుకుంటామో అది చనిపోయిన తర్వాత మన ఆత్మతో వస్తుంది, శరీరంతో దగ్ధం కాదు. ఆత్మ తృప్తి కోసం అన్వేషిస్తున్నావా అంటే ఆత్మకి తృప్తి ఎందుకు ఉండదో చెప్పండి. ఎవరైనా చనిపోతే ఏమంటామమ్మా? 2 నిమిషాలు మౌనం పాటించండి. ఏం చెప్తాం?
ఆత్మ శాంతిస్తుంది.
శాంతి.
ఆత్మశాంతి, తృప్తి, శాంతి ఇవి లేవు. ఆత్మశాంతి కోసం 2 నిమిషాలు మౌనం అంటాం. ఆత్మకి ఎందుకు శాంతి లేదు? చేస్తాము, మౌనం చేస్తాం, ఎందుకు చేస్తున్నామో తెలియదు. ఎందుకంటే ఇప్పుడు నేను ఇక్కడికి ఎందుకు వచ్చినా, మీ టెంపుల్కి ఎందుకు వచ్చినాం మనం? ఒక భగవద్గీత వీడియో చేయడానికి వచ్చినాం. ఒకవేళ మనం చెయ్యలేదనుకో, మీరు అందరు రాలేక, పిల్లలు రాలేక చేయలేదనుకో, ఎలా ఉంటామండి అప్పుడు? మనకు లోపల బాధ, ఆ తృప్తి ఉంటుందా? శాంతి ఉంటుందా? ఉండదు. అలాగే పైనుంచి భూమి మీదకి ఆత్మ ఎందుకోసం వచ్చిందో ఆ పని చెయ్యనప్పుడు, గుడికి వచ్చి ఎందుకు వచ్చామో ఆ పని చేయనప్పుడు మనకి ఎలా బాధ కలుగుతుందో, ఆత్మ పైలోకాల నుంచి అంటే మన ఒరిజినల్ భగవంతుని నుంచి వచ్చిన ఆత్మ భూమి మీదకి వచ్చినప్పుడు ఎందుకోసం వచ్చిందో ఆ పని చేసి పోతేనే ఆత్మకి శాంతి ఉంటుంది. అంటే మన లక్ష్యం, మన గమ్యం ఎందుకు వచ్చినాం ఇక్కడికి, అది చేస్తే దానికి శాంతి ఉంటుంది. అందుకని అది ఎవరు చెయ్యలేకపోతున్నారు. ఎవరు చేస్తారు అంటే ధ్యానం చేసిన వాళ్ళు, భగవద్గీత చదివిన వాళ్ళు మాత్రమే చేయగలుగుతారు. అంటే ఎందుకు వచ్చినామో తెలుసుకుంటాం కాబట్టి వాళ్ళ ఆత్మ శాంతి ఉంటుంది. మరి చనిపోయేటప్పుడు కూడా ఎలాంటి భావాలతో చనిపోతున్నా వాళ్ళకి ఆత్మశాంతి ఉంటుంది. ఏడుస్తూ చచ్చిపోయాను అనుకో, కోరికలతో చచ్చిపోయినావు అనుకో, ఆత్మకు శాంతి లేదు. చలో ఇప్పుడు నేను ఈజీగా వెళ్ళిపోతా, నేను మరణము జననము ఎంత ఈజో మరణం కూడా అంతే గొప్పది అని అనుకుని చనిపోయే వాళ్ళకి ఆత్మశాంతి అనేది అవసరం ఉండదండి. ఆత్మ పరమాత్మ స్థితిలో ఉంటేనే మరణాన్ని ఆహ్వానిస్తామండి. అందుకనే మరణం చాలా గొప్పది. మనకు మరణం లేదండి. ఆత్మ ఎప్పుడైనా చచ్చిపోతుందండి? ఆత్మ వెళ్ళిపోతుంది. ఆత్మ నువ్వు. ఈ ఆత్మ ఇప్పుడు మనం ఏం చేసినామండి, మన మన వాడల్లో నుంచి ఇక్కడికి వచ్చినాం. రావడానికి అయితే నడకతో వస్తాము, బండితో వస్తాము, ఆటోలో వస్తాము, బస్సులో వస్తాము. ఈ శరీరం ఇక్కడికి రావడానికి ఒక ప్రయాణం అనే బస్సులో వచ్చాము. అలాగే ఆత్మ కూడా ఆ ప్రయాణం పైలోకం నుంచి భూలోకానికి రావడానికి ఒక ప్రయాణం. ఈ శరీరం కావాలి. ఈ శరీరం లేకపోతే ఈ కాళ్ళు భూమి మీద నిలబడలేవు. ఆత్మ గాలిలో తేలుతుంది, భూమి మీద నిలబడలేదు. ఎందుకంటే ఇది మాయాలోకం కాబట్టి. ఆత్మ ఎందుకు భూమి మీద నిలబడలేదంటే ఈ లోకం ఏంటిదండి? మాయా. అంతా నాశనం అయ్యేది కాబట్టి మాయ. భూమి మీద ఏది సత్యం కాదండి, ఆత్మ తప్ప. ఆత్మ పరమాత్మ. అందుకే ఇదంతా మాయ. అందుకే ఆత్మ నిలబడలేదు. అందుకని ఆత్మకి ఏం కావాలి? ఈ వాహనం కావాలి.
శరీరం కావాలి.
ఈ వాహనం పేరే సునీత అనే శరీరం. అర్థమైందా? తర్వాత దేహ సుఖం కోసం అందరు ఏం చేస్తారండి, చాలామందికి జ్ఞానం తెలియక శరీరం దొడ్డు కావాలా, బక్క ఉన్నారనుకోండి మంచిగా నిద్ర పోతారు, మస్తు తింటారు. అంటే శరీరం నిగనిగలాడాలి, అందంగా కనబడాలి, దొడ్డు కావాలి అని ఏం చేస్తారు, తింటారు, పంటారు. దాన్ని ఏమంటాం? శరీర సుఖం. శరీరానికి కష్టం కలిగించరు, పని తక్కువ చేస్తారు. ఎవరింటికైనా పోతే అసలు పని చేయరు, కూర్చుంటారు. అంటే అందులో కొందరే, అందరు కాదండి. ఇలాంటి వాళ్ళు ఉన్నారు కదా, వాళ్ళు ఏంటంటే శరీరం మాత్రమే చూసుకుంటున్నారు కానీ శరీరాన్ని నడిపించే ఒక చైతన్యం, ఒక గొప్పది ఉన్నది, దాన్ని మర్చిపోయింది. అది వద్దు, భగవద్గీత చదువు, శరీరం శాశ్వతం కాదు అని తెలియజేస్తుంది అని చెప్పి చెప్పడం జరుగుతుంది. తర్వాత చావు పుట్టుకలు ఒక నాలుగే ఉన్నాయండి, ఓపిక పట్టండి. చావు పుట్టుకలు.
పుడితే ఎంత సంతోషపడతామండి. ఇప్పుడు మనందరి ఇళ్ళల్లో ఎవరన్నా చిన్న పిల్లలు పుట్టారనుకోండి, అబ్బా అందరికీ మెసేజ్ పెట్టేసి రండి రండి చూడడానికి రండి అని పెడతాం. అలాగే ఎంత సంతోషంగా మనం పుట్టినప్పుడు ఆహ్వానిస్తున్నామో చనిపోయినప్పుడు కూడా అంతే సంతోషంగా సాగనంపాలి అని మన హిందూ ధర్మంలో ఉందండి. కానీ మనకు ఆ విషయం తెలుస్తలేదు. మరి ఏడిస్తే ఆత్మకి నష్టం అండి. ఎంతమందికి తెలుసు? చనిపోయింది, ఇప్పుడు నేను చనిపోయినా అనుకోండి, ఎగ్జాంపుల్, నేను చనిపోతే మీరు అందరు ఏడుస్తున్నారు అనుకోండి, మీరందరు ఏడిస్తే నాకు నష్టం. ఈ విషయం ఎంతమందికి తెలుసు?
పూలు తెలియదు.
ఎందుకు చెప్తారు? పెద్ద మనుషులు చాలా మంది చెప్తారు ఏడద్దు ఏడద్దు ఏడద్దు. కానీ బంధాలలో ఇరికినాము కాబట్టి ఏడుస్తున్నాం. అదే ఇరకకపోతే, బంధంలో ఉండే ఇరకకుండా ఉంటే దుఃఖం రాదు. ఎందుకంటే అది కొంచెం ముందు పోయింది, నేను కొంచెం వెనక్కి వెళ్ళిపోతాను.
నేను వచ్చిన
ఇది జ్ఞానం. ఈ జ్ఞానం మన దగ్గర ఉంటే ఎవరు చనిపోయినా మనం ఏడవము. ఏడనప్పుడు ఏమవుతుందంటే నా ఆత్మ ఇక్కడ ఎవ్వరు ఏడుస్తలేరు నా కోసం అని చెప్పి నా ఆత్మ సర్రా సెల్లిపోతుంది. అదే మీరు అందరు అబ్బా నా శిష్యులందరూ ఏడుస్తున్నారు, వీళ్ళందరూ నా కోసం ఏడుస్తున్నారని ఈ ఆత్మ మీకోసం ఇక్కడ ఆగిపోతుంది. ఎవరికి నష్టం అండి? మీరు ఏడిస్తే నాకు నష్టం. అంటే మన ఇంట్లో ఎవరు చనిపోయినా కూడా మనము బంధంలో ఇరకకుండా ఉంటే దుఃఖం అనేది రాదు. అందుకని పుట్టుక ఎంత గొప్పదో చావు కూడా గొప్పది. ఎందుకు గొప్పది అంటే మళ్ళీ ఇంకో జన్మ తీసుకోవడానికే మనం వెళ్తున్నాం అక్కడ. ఇప్పుడు ఈ చీర ఇనిగిపోతే ఏం చేస్తామండి? కట్టుకుంటామా? చిరిగిన చీర కట్టుకొని ఇస్తారా? చిరిగిన చీర కట్టుకొని ఇస్తారా? పాడేస్తామా లేదు? అంటే చిరిగిన చీరని ఎలా వాడేస్తామో వ్యాస భగవానుడు ఏం చెప్పిండంటే ఈ శరీరాన్ని చిరిగిన చీరతో పోల్చిండు, అంటే బట్టలతో పోల్చిండు. ఇది ముసలైందనుకో, యవ్వనంగా ఉంది చీర కొత్తదంటే యవ్వనం, యవ్వనం అంటే ఇది కొత్తగా ఉందండి, మంచిగా కనిపిస్తుంది. అదే 10 ఉతుకులు ఉతికిన తర్వాత పాతగా అయిపోతుంది, చినిగిపోతుంది, అప్పుడు దీన్ని కట్టాం. అలాగే వృద్ధుల శరీరాలని ఆత్మ ఇష్టపడదు. ఎందుకు ఇష్టపడదు చెప్పండి? జ్ఞానం తెలుసుకోవడానికి శరీరం సహకరించదు కాబట్టి, ధ్యానం చేయడానికి సహకరించదు. కూర్చుంటామా కింద? ముసలైతే కూర్చోలేము, మన సాగదు. అందుకని యవ్వనం శరీరం కోసం పరితపిస్తుంది ఆత్మ. అందుకే యవ్వనంగా ఉన్నప్పుడే ఆత్మజ్ఞానం నేర్చుకోమని చిన్న పిల్లల నుంచి మనం ఎందుకు స్కూల్కి పంపిస్తున్నాం? 5 ఏళ్ళు వచ్చినాయండి, ఇప్పుడైతే 5 ఏళ్ళకి దిక్కులేదు, 7 ఏళ్ళకి పంపిస్తున్నాం మా చిన్న ఉన్నప్పుడు. ఇప్పుడు 4 ఏళ్ళకి 3 దాటినాయి అంటే 4 ఏళ్ళకే ముందు స్కూల్కి అంటాం. అంటే 4 ఏళ్ళకి నువ్వు స్కూల్కి ఎలా పంపిస్తున్నావో ఆ 4 ఏళ్ళ నుంచి 5 ఏళ్ళ నుంచి భగవద్గీత నేర్పమని చెప్పిండ్రు మనకి యోగులు, మునులు, ఋషులు. ఈ చదువు చదివిస్తున్నాం కానీ భగవద్గీత అంట పెడతలే. మన ఇళ్ళకి మన్మన్లు మన్మరాన్లు వచ్చినా కూడా మనం నేర్పాల్సిన మన ధర్మం అది. అందుకని చావు పుట్టుకలు మర్చిపోతున్నావా? భగవద్గీత చదువు. యవ్వన గర్వంతో ఎగిసి పడుతున్నావా? ఇప్పుడు ఏంటండి కలియుగంలో ఎలా ఉందంటే మొత్తం యవ్వనంగా అంటే 99% ఉన్నారండి, 1% బాగున్నారచ్చు. 99% యవ్వనంగా ఉన్న పిల్లలు గర్వంతోనే ఉన్నారండి. దానివల్ల ఏమవుతుంది? నష్టం జరుగుతుంది, సమాజానికి నష్టం, వాళ్ళకు కాదు, వాళ్ళతో పాటు సమాజానికి నష్టం. కాబట్టి యవ్వనంగా ఉన్న ప్రతి ఒక్కరూ భగవద్గీత చదవాలి. తర్వాత వృద్ధాప్యం వల్ల వ్యధ చెందుతున్నావా? అయ్యో నేను ముసలైపోయినా, అయ్యో నేను ముసలైపోయినా అని వ్యధ చెందుతున్నావా? భగవద్గీత చదువు. ఎందుకంటే మళ్ళీ ఈ శరీరాన్ని వదిలిపెట్టిన నువ్వు మళ్ళీ వస్తావు కాబట్టి. తర్వాత దినదినం రోగంతో బ్రతకలేకపోతున్నావా? అంటే రోజుల తరబడి మనకు రోగాలు ఉన్నాయా లేవు? ఆ బాధలతో, ఆ రోగాలతో బ్రతకలేకపోతున్నావా? కరెక్టే కదా, బ్రతకలేకనే కదా హాస్పిటల్ కొండ వెంబడి తిరుగుతున్నాం. కానీ భగవద్గీత చదివితే మనకి జ్ఞానం వస్తే, జ్ఞానంలో మనం చేసిన పాపం, అసలు రోగం ఎందుకు వస్తుందండి? పాపం వల్ల. మనం చేసిన పాపాల వల్ల రోగం వస్తుంది. మరి పాపం ఎట్లా పోతుందని భగవద్గీత చెప్తుంది? జ్ఞానం వస్తే నీ పాపం పోతుందని చెప్తుంది. మరి ఇప్పుడు మనం ఏం చేయాలా? భగవద్గీత చదువు రోగం పోతా అంటే ఎవరికన్నా అర్థమవుతుందా అండి? దాన్ని వివరిస్తే కానీ అర్థం కాదు. అసలు రోగం ఎట్లా పోతుంది భగవద్గీత చదివితే మనకు అందరికీ ప్రశ్న. భగవద్గీత చదివితే ఏమొస్తుంది? జ్ఞానం వస్తుంది. జ్ఞానం వస్తే ఏమవుతుంది? నీ పాపం పోతుంది. ఈ పాపం పోతే ఏమవుతుంది? రోగం పోతుంది. అర్థమైంది ఇప్పుడు? పురాణాల సారం అంటే మనకి ఎన్ని పురాణాలు ఉన్నాయండి? 18 ఉన్నాయి. అంటే ఒక్కొక్క పురాణం ఒక్కొక్క దాని గురించి ఒక్కొక్క వివరించి చెప్పడం జరిగింది. పురాణాల సారం చేతనైతే సాయం చెయ్యి, వాటిని చదివి అందరికీ అర్థం చెయ్యి, కానీ చెడు చేయకు. ఇదండి భగవద్గీత యొక్క 18 అధ్యాయాల యొక్క గొప్పతనం. నేను ఇంకా షార్ట్ కట్లో వివరించింది, ఎందుకంటే అందరూ ఎలాంటి స్థితిలో ఉన్నారో నాకు తెలియదు కాబట్టి ఓపిక కొద్ది వింటే ఇంకా కొంచెం వివరించవచ్చు. అయినా సరే అర్థమైంది అనుకుంటున్నాను. అర్థమైందా మేడం? ఏమన్నా కొంచెమన్నా ఆపండి. ఓకే, అందరికీ ఈ అవకాశాన్ని ఇచ్చిన మీ అందరికీ చాలా చాలా కృతజ్ఞతలు.